ముందు మొన్న మనం ఓపెన్ చేసుకున్నాం కదా మీ అందరి ద్వారా జనాలు గట్టిగా రీచ్ అయ్యి ఎప్పుడు అవునంత కౌంటర్ అక్కడ అయ్యి హైయెస్ట్ అంటే నాకు ఈ త్రీ డేస్లో అప్పుడు ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ త్రీ డేస్లో కరెక్ట్గా కౌంట్ చేయలేదు కానీ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫ్రాంచైజ్ కాల్స్ వచ్చినాయి బట్ నేను పూకట్పల్లిలో ఒక మోడల్ కొత్త మోడల్ క్రియేట్ చేసి దాని తర్వాత ఫ్రాంచైజ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి నేను ఆగాను సో బట్ అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాకు మా స్టాఫ్ నేను చెప్తా మీరు అందరూ నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారు అంతకంటే బాగా వీలైతే లేదా ఎలా అయినా ట్రీట్ చేయండి అని సో అలా మైండ్ సెట్ ఉండే ఓనర్స్ నాకు ఫ్రాంచైజ్ ఓనర్స్ కింద కావాలి సో అందుకని దాన్ని గ్రేట్ చేసి తర్వాత ఫ్రాంచైజ్ స్టార్ట్ చేద్దాం ముందు ఇదంతా సెటప్ చేసుకుందాం అని చెప్పి ఉన్నాను అండ్ అమీర్పేట్ సక్సెస్కి అయితే మీ అందరికీ చాలా థ్యాంక్ యూ ఐఎమ్ వెరీ హ్యాపీ ఐఎమ్ సో మచ్ నేను చాలా హ్యాపీగా ఉన్నా ఎందుకంటే నా కొడుకు పేరు కదా పెట్టుకుంది మనీ కంటే ఇంకా కొంచెం ఏదో ఉంటుంది సో అది సక్సెస్ అవటం చాలా ఇంపార్టెంట్ డిసెంబర్ లెవెంత్ గుంటూరు గుంటూరులో లాంచ్ అయిపోతున్నాను అండ్ సో అది యాక్చువల్గా మా ఓన్ బిల్డింగ్ అనమాట అని సో తనతోనే ఓపెన్ చేయిద్దాం అనుకుంటున్నా సో మన మీడియా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ వాళ్ళ మదర్కి టు సెండ్ హిమ్ ఫర్ దట్ ఓపెనింగ్ తనతోనే ఓపెన్ చేయించాలనుకుంటున్నా యా దట్స్ స్మాల్ రిక్వెస్ట్ ఫ్రమ్ త్రూ మీడియా